హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ప్రేమ సాక్షిగా పదహారవ ఎపిసోడ్ కథలోకి వెళితే హనీకి మెలకువ వచ్చి తను ఎక్కడెందుకు ఉన్నానా అని చూస్తూ ఉంటే చైతూ వచ్చి వాళ్ళెవరూ తనని ఎందుకు కిడ్నాప్ చేయాలని అనుకున్నారు అని హనీని అడిగితే నాకు తెలీదు అని చెప్తుంది. సరే ఈ టాబ్లెట్లు వేసుకొని రెస్ట్ తీసుకో అని ఒక ప్లేట్లో భోజనం తీసుకువచ్చి హనీకి ఇస్తాడు చైతు. ఇక భోజనం తిని టాబ్లెట్లు వేసుకొని పడుకుంటుంది. ఇక చైతు కూడా వెళ్ళి తన రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అంతలోకి పెద్దగా కేక వినపడుతుంది. హనీ గదిలోకి రాగానే మళ్ళా ఉలిక్కిపడి పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక చైతు తనని గట్టిగా పట్టుకొని నువ్వు భయపడకు, నీకేం కాదు, నేనున్నాను, భయపడకు అని చెప్తుంటే ఇక కళ్ళు తెరిచి భయం భయంగా చూస్తూ ఉంటుంది. తను గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇక చైతుకి జాలనిపించి సరే నేను ఇక్కడే ఉంటాను, భయపడకు అని తన భుజం మీద చెయ్యి వేసి తన భుజం మీద పడుకోబెట్టుకుంటాడు. తల మీద చెయ్యి వేసి నిమురుతూ ఉంటాడు. ఇక హనీ సేఫ్గా ఫీల్ అయ్యి రిలాక్స్గా పడుకొని నిద్రపోతుంది. తను నిద్రపోయాక అలా వదిలి వెళ్ళటం తనకు మనసుకు రాక చైతు కూడా అలానే పడుకొని నిద్రపోతాడు. తెల్లారి ఉదయం లేచేసరికి హనీ తన పక్కన ఉండదు. ఏమైందా, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది అని రూమ్లో వెతుకుతూ ఉంటాడు. కానీ హనీ కనిపించదు. చైతూకి భయం వేస్తుంది. ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి అని బయటికి వచ్చి చూసేసరికి తను గార్డెన్లో కూర్చొని ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. హనీని అక్కడ చూడగానే చైతుకు కాస్త రిలాక్స్ అనిపించి వచ్చి ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని చెప్పి అంటే ఏం లేదు ఊరికనే వచ్చాను అని చెప్పి అంటుంది. సరే కాఫీ తాగుతావా టీ తాగుతావా చెప్పు పెడతాను అని చైతు అంటే మీరు కూర్చోండి నేను పెట్టుకొస్తాను అని అంటుంది. ఏం పర్లేదు, నీకు హెల్త్ బాగాలేదు, నేను పెడతాను అని చెప్పి కాఫీ రెండు కప్పుల్లో తీసుకొని వస్తాడు చైతు. ఇక ఇద్దరూ తాగుతూ ఉంటారు. ఇక చైతు తన గురించి తెలుసుకోవాలని ఇప్పుడు చెప్పు, అసలు నువ్వెవరు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అనే వివరాలు చెప్పు అంటే అప్పుడు హనీ చెప్తుంది, నా పేరు హాసిని, మీకు ఎయిర్పోర్ట్లోనే చెప్పాను కదా, మాది వైజాగ్, ఇక్కడికి మాస్టర్ చేద్దామని వచ్చాను అని చెప్పి అంటుంది. ఇక్కడ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పి అంటే మా ఫ్రెండు ఉంది కానీ తన కాంటాక్ట్ నెంబర్ మిస్ అయింది, మరైతే ఎలా ఇప్పుడు అని అంటే నేను హాస్టల్కి వెళ్తానండి, అక్కడే ఉంటాను అని అంటే వద్దు, అక్కడ ఉంటే నీకు చాలా రిస్క్, ఎవరో నిన్ను ఫాలో అవుతున్నారు, నిన్ను కిడ్నాప్ చేశారు అంటే ఇది ఎవరో ప్లాన్ చేసి చేశారు, ఇక్కడ అలా కిడ్నాప్ చేయటం అలాంటివి నేరం, ఇక్కడ వాళ్ళెవరూ అలాంటివి చెయ్యరు, ఇది బయట నుంచి ఎవరో చెప్పి చేయించినది అని చెప్పి చైతు అంటారు. అప్పుడు హనీ మరి ఏం చేయాలి, నేను ఎక్కడ ఉండాలి అని ఆలోచిస్తుంటే నీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడే ఉండొచ్చు అని చైతు అంటే వద్దులేండి, నా వల్ల ఎవరూ ఇబ్బంది పడటం నాకు ఇష్టం ఉండదు అంటుంది హనీ. అంటే ఇందులో నువ్వుంటే నాకేంటి ఇబ్బంది, ఇంట్లో రెండు గదులున్నాయి కదా, పై ఫ్లోర్లో నువ్వుండు, కింద ఫ్లోర్లో నేనుంటాను, నీకు ఫ్రీగా ఉండటం ఇష్టం లేకపోతే రెంట్ పే చెయ్యి అని చెప్పి అంటాడు చైతు. అప్పుడు హనీకి కూడా ఐడియా బాగుంది, నాకు చైతు గారి దగ్గర ఉంటే సేఫ్గా ఉన్నట్లు అనిపిస్తుంది అని చెప్పి సరే అయితే నేను పైన ఫ్లోర్లో ఉంటాను, తప్పకుండా రెంట్ పే చేస్తాను అని చెప్పి అంటుంది. సరే అని ఒప్పుకుంటాడు చైతు. ఇక తన లగేజ్ మొత్తం హాస్టల్ నుంచి తీసుకొస్తానికి వెళుతుంది హనీ. అప్పుడు స్వాతి అడుగుతుంది, ఎందుకు రూమ్ ఖాళీ చేస్తున్నావు అంటే జరిగిన విషయాలు చెప్తుంది. అప్పుడు స్వాతి మంచి పని చేస్తున్నావు, ఇక్కడ నీకు ఎవరూ తెలిసిన వాళ్ళు లేరు, ఎవరో నీ మీద కుట్ర చేస్తున్నారు అని డౌట్ వచ్చినప్పుడు సేఫ్ ప్లేస్లో ఉంటే మంచిది అని చెప్పి అంటుంది స్వాతి. ఇక బయట కారులో వెయిట్ చేస్తున్న చైతు మెసేజ్ పెడతాడు హనీకి, బయలుదేరుతున్నావా అని. ఇక మెసేజ్ చూసిన స్మైల్ ఇస్తుంది హనీ. ఎవరు మెసేజ్ చేసింది అని అంటే చెప్పాను కదా చైతు అని, తనే బయట కారులో ఉన్నారు అంటే అవునా అని స్వాతి బయటికి వస్తుంది. ఇక చైతుని చూడగానే చాలా మంచి వ్యక్తిలాగా ఉన్నాడు, హనీని జాగ్రత్తగా చూసుకుంటాడు అనిపిస్తుంది అని మనసులో అనుకుని ఇక రూమ్లోకి వెళ్ళి హనీకి హెల్ప్ చేస్తుంది లగేజ్ సర్దుకోవటానికి. ఇక కారు దాకా తన లగేజ్ని తీసుకుని రావటానికి కూడా హెల్ప్ చేస్తుంది స్వాతి. చాలా మొత్తం కారులో సర్దిన తర్వాత లగేజ్ని నేను వెళ్ళొస్తాను అని చెప్పి స్వాతికి చెప్తుంది హనీ. అప్పుడు స్వాతి చైతు దగ్గరికి వచ్చి, చైతన్య గారు మీరు హనీని బాగా చూసుకుంటారు అని నాకు నమ్మకం ఉంది, తను కొంచెం అల్లరి పిల్ల, మీరే అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పి అంటే స్వాతి పెళ్లినాటి అప్పగింతల్లాగా నన్ను అప్పగిస్తున్నావా అని అంటుంది హనీ. అప్పుడు స్వాతి ఏమో ఇవే అప్పగింతలవుతాయేమో అని అంటుంది నవ్వుతూ. చాలే నోర్మి అని హనీ అంటుంది. ఇక వెళదామా అని చెప్పి అనగానే తల ఊపుతుంది. ఇక సరేనని స్వాతికి బాయ్ చెప్పి ఇద్దరూ బయలుదేరుతారు. ఇక ఇంటికి వచ్చి అలాగే మొత్తం ఒక్కతే తీసుకువెళ్తానికి కష్టపడుతుంటే చైతు కూడా సహాయం చేస్తాడు. పైన రూమ్లోకి తీసుకువెళ్ళి అక్కడ పెట్టగానే thanks చెప్తుంది. దానికి ఏం రియాక్షన్ అవ్వకుండా బయటికి వచ్చేస్తాడు చైతు. ఈ మానవుడికి thanks చెప్తే రియాక్ట్ అవ్వటం కూడా తెలియదా, ఎలా పుట్టాడ్రా బాబు అని చెప్పి హనీ తల కొట్టుకుని ఇక తన సామాన్లు సర్దుకుంటూ ఉంటుంది. అంతలోకి చైతు రెండు కప్పుల్లో కాఫీ తీసుకొని వచ్చి ఇదిగో కాఫీ తాగు, సర్దుకో రిలాక్స్గా అని చెప్పి అంటాడు.
ఇక కాఫీ కప్ తీసుకుని thanks చెప్తుంది. నువ్వు ప్రతిసారి thanks thanks అని చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను కొన్ని పనులు చేస్తాను, నువ్వు కొన్ని పనులు చెయ్యి, ఇద్దరూ షేర్ చేసుకుందాం. రోజు నువ్వు వంట చెయ్యి కొన్ని రోజులు, కొన్ని రోజులు నేను వంట చేస్తాను అని చెప్పి అంటాడు. సరేనని హనీ కూడా ఆ డీల్కు ఒప్పుకుంటుంది. ఇక ఇలా సాగిపోతున్నాయి రోజులు. హనీ రోజు ఉదయం లేవటం, తన పని తను చేసుకోవటం, లంచ్ బాక్స్ తీసుకోవటం, కాలేజీకి వెళ్ళటం, అక్కడి నుంచి తన పార్ట్ టైం జాబ్ చేసే రెస్టారెంట్కి వెళ్ళడం, అక్కడ పని చూసుకొని ఇంటికి వచ్చి చదువుకోవటం, ఇది తన దినచర్య. చైతన్య కూడా వర్క్ చేసుకోవటం, ఇలా రోజు జరుగుతూ ఉంటుంది. ఒకరోజు చైతు ఇంటికి వచ్చేసరికి విక్రమ్ హనీ ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు నవ్వుతూ. అది చూసి చైతుకి కాస్త కోపం వస్తుంది. ఈ తింగరి దానికి బుద్ధి లేదు, ఎవరూ లేకుండా ఇలా ఒక మగ మనిషిని ఇంటికి తీసుకువచ్చి కూర్చోబెట్టి ముచ్చట చెబుతుంది అని చెప్పి అంటాడు. ఇక కాస్త బేస్ వాయిస్తో హనీ అని అనగానే చైతుని చూడగానే హనీ లెగిసి వెళ్ళి, తను మా అన్నయ్య ఫ్రెండ్ విక్రమ్, ఇక్కడే యుఎస్లో ఉంటాడు, నాకు నిన్న రెస్టారెంట్లో నుంచి వస్తుంటే కనిపించాడు, మన అడ్రస్ ఇచ్చాను, నన్ను పలకరించడామని వచ్చాడు అని చెప్పగానే ఎందుకనో విక్రమ్ని చూడగానే చైతుకి పాజిటివ్ థింకింగ్ కలగలేదు. తన ఫేస్ కానీ, తన హెయిర్ స్టైల్ కానీ, తన లుక్లు కానీ తను మంచివాడు కాదు అనే చెప్తున్నాయి. ఇక విక్రమ్ లెగిసి వచ్చి చైతుకి షేక్ హ్యాండ్ ఇస్తూ హాయ్ I am Vikram అని చెప్పి అనగానే ఇక చైతు కూడా I am Chaitanya Chaitu అని చెప్పి అంటాడు. ఇక్కడ తను ఒక మ్యూజిక్ బ్యాండ్ ఉందని, అందులో హనీని పాడటానికి ఇన్వైట్ చేయటానికి వచ్చాను అని చెప్తాడు హనీ చెప్తాడు. హనీకి సంగీతం వచ్చు, వాళ్ళ ఊర్లో నేర్చుకుంది. తను వాయిస్ చాలా స్వీట్గా ఉంటుంది, అందుకని తనని తన బ్యాండ్లో పాడమని అడగటానికి వచ్చాను అని చెప్తాడు. అప్పుడు హనీ ఎంతో సంతోషంగా తన సంగీతానికి ఒక విలువ వస్తుంది అని, నాకేం ప్రాబ్లం లేదు, నాకు ఇష్టమే అని చెప్తుంది. చైతు మాత్రం కాస్త చిరాగ్గానే కొంచెం ఆగు, తొందరపడకు, ఆలోచించి చెబుదువు గాని అని అంటాడు. పర్లేదు చైతు గారు, విక్రమ్ మా అన్నయ్య ఫ్రెండే, మా ఊరే అని చెప్పి అనగానే నీ ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతాడు. చైతు రేపటి నుంచి మన బ్యాండ్ మొదలవుతుంది అని చెప్పి అడ్రస్ ఇచ్చి నువ్వు అక్కడికి రా అని చెప్పి తను వెళ్ళిపోతాడు. ఇక చైతు కాస్త కోపంగా ముందు వెనక ఆలోచించకుండా ఎందుకలా నిర్ణయాలు తీసుకుంటావు, తరువాత ఏమన్నా అయితే బాధపడతావు అని చెప్పి అంటే, ఏం కాదులే చైతు గారు, అయినా మీరున్నారు కదా, నాకేమవుతుంది అని ఒక నవ్వు నవ్వుతుంది హనీ. ఇక తన ఇష్టాన్ని కాదనలేక సరే జాగ్రత్తగా ఉండు, ఏమైనా నీకు ఇబ్బంది అయినా ప్రాబ్లం అయినా వెంటనే నాకు ఫోన్ చెయ్యి అని చెప్పి అంటాడు చైతు. ఎందుకనో తనకే తెలియకుండా హనీకి ఓన్ చేసుకున్నాడు చైతు. తన చిన్నపిల్ల మనస్తత్వం, కల్మషం లేని నవ్వు, అమాయకత్వం, తను ఎక్కడ మోసపోతుందో అన్న భయం, వీటన్నిటితో తనని సేఫ్గా చూడాలి అని ఒక నిర్ణయం. ఇక చైతు ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోతాడు. తన రూమ్ నుంచి వచ్చేసరికి హనీ వంట చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంది. ఇద్దరూ చెరి కాస్త తినేసి ఇక ఎవరి బెడ్రూమ్కు వాళ్ళు వెళ్ళిపోతారు. తెల్లారి ఉదయం చక్కగా తెల్లటి పాలలాగా ఉండే మంచి పంజాబీ డ్రెస్, లూజ్గా హెయిర్ని వదిలేసి చక్కగా రెడీ అయి ఉంటుంది హనీ. ఇక చైతు కిందికి రాగానే అలా హనీని చూడగానే ఒక్కసారి అలా చూస్తూ ఉండిపోతాడు తన అందాన్ని. చైతు గారు, చైతు గారు అంటూ పిలుస్తుంది. అప్పుడు తను కళ్ళార్పి ఏంటి చెప్పు అని అంటే, నేను బ్యాండ్కి వెళుతున్నాను, మీకు చెప్పి పెడదామని వెయిట్ చేస్తున్నాను అంటే, సరే జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి, తిన్నావా ఏమైనా అని అంటే ఆకలిగా లేదు అని అంటుంది. నోరు మూసుకొని ఏదైనా తిని వెళ్ళు, అక్కడ పాటలు పాడటానికైనా ఓపిక ఉండాలి కదా అని చెప్పి కాస్త కోపంగా అంటాడు. సరేనని రెండు బ్రెడ్ స్లైసులు కాల్చుకుని ఒక గ్లాసు పాలు తాగి సరే నేను వెళ్తున్నాను అని హుషారుగా బయటికి వచ్చేస్తుంది. క్యాబ్ బుక్ చేసుకుని విక్రమ్ ఇచ్చిన అడ్రస్కు వెళ్ళేసరికి అది ఒక క్లబ్. క్లబ్లో పాటలు పాడాలా అని చెప్పి చాలా కోపంగా చూస్తుంది విక్రమ్ బ్యాండ్ వైపు. హనీ హనీ ఏమైంది బంగారం అని విక్రమ్ అంటే, ఏంటి విక్రమ్ గారు, నేను ఇక్కడ పాటలు పాడాలా? నేను బ్యాండ్ అంటే ఏదో మంచి ప్లేస్ అనుకున్నాను నేను అని చెప్పి కోపంగా అంటుంది విక్రమ్తో. అది కాదు బంగారం, ముందు ఇక్కడ పాటలు పాడితే మనకు ఎక్కువ మనీ ఇస్తారు అని చెప్పి అనగానే, డబ్బు కోసం నేను ఇలాంటి చోట పాటలు పాడను అని కాస్త కోపంగానే అంటుంది హనీ. ఇక విక్రమ్ ఎలాగోలా హనీని బ్రతిమలాడి అక్కడ పాటలు పాడేటట్లు చేస్తాడు. తను అంతలా బ్రతిమలాడుతుంటే హనీ కాదనలేక ఒప్పుకుంటుంది. ఇక బ్యాండ్ స్టార్ట్ చేస్తూ ఉంటే విక్రమ్ పక్కన ఉన్న తన గర్ల్ ఫ్రెండ్ మేరీ, మంచి పిట్టనే పట్టావే అని చెప్పి అంటే, హా మరి తను పాట పాడితే మనకి బోలెడు డబ్బులు, చిన్నగా తనని లైన్లో పెట్టి నా వైపు తిప్పుకుంటాను, అప్పుడు నేను చెప్పిందే తను చేస్తుంది అని చెప్పి ప్లాన్ వేస్తూ ఉంటాడు విక్రమ్. ఇక హనీ చక్కగా పాటలు పాడుతూ ఉంటుంది. రోజు హనీ ఉదయం కాలేజీకి వెళ్ళటం, మధ్యాహ్నం తన పార్ట్ టైం జాబ్ చేసుకోవటం, సాయంత్రం మ్యూజిక్, ఇలా కొనసాగుతూ ఉంటుంది తన జీవితం. ఇక విక్రమ్ కూడా హనీని చిన్నగా ట్రాప్ చేస్తూ ఉంటాడు తన వైపు తిప్పుకోవటానికి. హనీ అమాయకురాలు కాబట్టి విక్రమ్ ట్రాప్లో పడిపోతుంది. తన మీద ఎంతో ప్రేమ ఉన్నట్లు బంగారం బంగారం అంటూ విక్రమ్ తప్ప తనకు వేరే లోకం లేదన్నట్టు ట్రాప్ చేస్తాడు హనీని. ఒక పక్క చైతు చెబుతూనే ఉంటాడు హనీకి, నువ్వు మరీ విక్రమ్ని ఎక్కువగా నమ్ముతున్నావు, జాగ్రత్త, తన్ని చూస్తే మంచివాడిలాగా కనిపించడం లేదు నాకు అని చెప్పి అంటూ ఉంటాడు. కానీ అవేమీ హనీ బుర్రకి ఎక్కటం లేదు. ఇక హనీ ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి. ఈ మూడు నెలలు నేను మ్యూజిక్ బ్యాండ్కి రాలేను, నాకు ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి అని చెప్తుంది హనీ. నువ్వు లేకపోతే బ్యాండ్ మూతపడిపోతుంది హనీ, నువ్వు వచ్చాకే కదా ఇక్కడ ఇండియన్స్ పేరెంట్స్ మొత్తం నీ పాటలకి కనెక్ట్ అయ్యి వస్తున్నారు. ఈరోజు ఎంతోమంది వస్తున్నారు. మన బ్యాండ్కి నువ్వు గనక ఇలా మధ్యలో ఆపేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి నేను శాలరీ కూడా ఇవ్వలేను. సరే, నీకు నాకన్నా ఈ బ్యాండ్ కన్నా నీ ఎగ్జామ్సే ముఖ్యం అనుకుంటే అలానే చెయ్యి అంటాడు. ఇక విక్రమ్ బాధపడుతుంటే చూడలేక సరే నా బాధేదో నేను పడతాను, తప్పకుండా వస్తాను అని చెప్పి తను వెళ్ళిపోతుంది. అప్పుడు విక్రమ్ పక్కకి వచ్చిన మేరీ తన్ని బాగా గ్రిప్లో పెట్టుకున్నావే అని అంటే, మరి ఆ మాత్రం పెట్టకపోతే తను నా మాట వింటుందా, మన బ్యాండ్ మూతపడిపోదు తను లేకపోతే అని చెప్పి అంటాడు విక్రమ్. ఇక చైతు తన ఫ్రెండు స్వాతికి ఫోన్ చేసి హనీ విక్రమ్కి చాలా కనెక్ట్ అవుతుంది అని, తను మంచి వ్యక్తిలాగా అనిపించటం లేదు అని నువ్వైనా చెప్పు అని చెప్తాడు స్వాతికి. సరే నేను మాట్లాడతాను చైతు గారు అని స్వాతి ఫోన్ పెట్టేసి హనీకి ఫోన్ చేస్తుంది. స్వాతి పేరు వినగానే సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ స్వాతి, ఏం చేస్తున్నావు అని చెప్పి అంటే, నువ్వేం చేస్తున్నావు, నేను బాగానే ఉన్నాను అని అంటుంది స్వాతి. నేను బాగున్నాను అని చెప్పి అంటుంది హనీ. విశేషాలేంటి, ఏమైనా ఉన్నాయా అంటే అప్పుడు విక్రమ్ గురించి తనే చెప్తుంది. ఇలా మా అన్నయ్య ఫ్రెండ్ తను మ్యూజిక్ బ్యాండ్ పెట్టారు అని, తనకి నేనంటే చాలా ఇష్టం, నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు అని, లే నేను లేకుంటే బ్రతకలేను అని అంటున్నాడు అని చెప్పి విక్రమ్ మాయమాటలన్నీ తనకి చెప్పేసరికి స్వాతికి కూడా అర్థమవుతుంది. ఇక స్వాతి అంటుంది, ఎందుకు నువ్వు చెప్పేవన్నీ వింటుంటే విక్రమ్ మంచివాడు కాదు, నటిస్తున్నాడు అని అనిపిస్తుంది. నీ సంగీతాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించుకోవడానికే అనిపిస్తుంది అని అంటే, చిచి అలాంటిదేమీ నా లేదు, నాకు పాటలంటే ఇష్టం కదా అందుకని నేను పాడుతున్నాను అని మాట దాటేస్తుంది. సరే అయితే జాగ్రత్త, నీవు ఏమైనా ప్రాబ్లం ఉంటే నీకు నాకు కాల్ చెయ్యి అని స్వాతి అంటుంది. సరే అని ఫోన్ పెట్టేస్తుంది స్వాతి. ఇక ఆ రోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే. విక్రమ్కి తన ప్రేమని ప్రపోజ్ చేయాలని ఒక ఎర్రటి రోజా ఫ్లవర్ బొకేని, గ్రీటింగ్ కార్డుని తీసుకుని స్వాతికి ఫోన్ చేసి నువ్వు కూడా రమ్మని తనని ఇన్వైట్ చేస్తుంది. ఇక ఇద్దరూ కలిసి విక్రమ్ రూమ్ దగ్గరికి వెళతారు తనకి ప్రపోజ్ చేయడానికి.
విక్రమ్. ఆ విషయం విక్రానికి ముందే చెప్పదు హనీ. ఇక విక్రమ్ రూమ్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి డోర్ కొంచెం ఓపెన్గా ఉంటుంది. ఇక డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి చూసేసరికి హనీ గుండె పగిలిపోతుంది. ఇక అక్కడి నుంచి ఎలా వచ్చిందో ఏం చేస్తుందో తెలియకుండా బయటికి వచ్చి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఎంతసేపైనా తను ఇంకా రాలే రాకపోయేసరికి స్వాతి ఏదో కీడు జరుగుతున్నట్లు అనిపించి ఇక తను కూడా వెళుతుంది. అక్కడికి వెళ్ళేసరికి బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది హనీ. అది చూసి ఒక్కసారి గుండె జారిపోతుంది స్వాతికి. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏంటి ఇలా ఉన్నావు అని చెప్పి తనని ఓదార్చడానికి చూస్తుంది. కానీ హనీ మాత్రం ఏడుస్తూనే ఉంటుంది. ఇక తనకి భయం వేసి చైతుకి ఫోన్ చేస్తుంది. చైతు తన రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఫోన్ నెంబర్ మీద స్వాతి అని పేరు చూడగానే స్వాతి ఇప్పుడెందుకు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. చైతు గారు, మీరు అర్జెంటుగా పలానా చోటికి రండి అని చెప్పి అంటే, ఏం జరిగింది, అర్జెంట్ ఏంటి ఇక్కడ హనీ అంటే అక్కడ హనీ ఏడుస్తుంది, ఏమీ చెప్పటం లేదు అని చెప్పి అంటే అసలు ఏం జరిగింది ఏంటి అంటే విక్రమ్కి ప్రపోజ్ చేయటానికి అని తను సర్ప్రైజ్ ఇస్తాను అని వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళింది. ఏం జరిగిందో తెలియదు, వచ్చిన కాడి నుంచి ఏడుస్తూనే ఉంది, ఏం చెప్పలేదు అని చెప్పి స్వాతి భయంగా చెప్తుంటే, నీకు ముందే చెప్పాను కదా తనని ఒంటరిగా విక్రమ్ దగ్గరికి పంపించొద్దని అని చెప్పి ఒక్క ఉదుటున లేచి కార్ కీస్ తీసుకొని చాలా స్పీడ్గా వచ్చేస్తాడు చైతు. కథ కొనసాగుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.